SIRISILA ప్రాంతంలో ఇసుక mafia అనేటువంటిది ఇక్కడ ప్రభుత్వానికి, ఇక్కడ రెవెన్యూ అధికారులకు, పోలీస్ అధికారులకు తెలియకుండా జరుగుతున్నటువంటి తతంగం అయితే కాదు. ఎందుకంటే చాలా ఏళ్లుగా ఇది జరుగుతున్నటువంటి వాస్తవాల్ని వీళ్లకున్నటువంటి అందులో వీళ్లకు ఈ బిజినెస్ లో ఉన్నటువంటి వాటాలు అందరికీ తెలిసినటువంటి నగ్న సత్యం. ఇది ఇక్కడ ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయం. ఈ ఇసుక తరలింపుపై మొత్తం భూగర్భ జలాలన్నీ కూడా అడుగంటిపోవడం, ఇక్కడ ఎడారులుగా మారిపోయేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటిది అనేటువంటిది ప్రజలు మొదటి నుంచి కూడా మొత్తుకుంటున్నారు. దీనికి సంబంధించి ఎవరు కూడా చర్యలు తీసుకోలేదు. ఇవాళ ఈ మధ్య కాలంలో ఒక 5గురు చనిపోవడం, ఇక్కడ చనిపోయిన దాని మీద ఇక్కడ పోలీస్ అధికారిగా ఎస్పీగా ఉన్నటువంటి వారు సెలవిచ్చింది ఏంటంటే, తాగి వాళ్ళు ఆ లారీల కింద పడి చనిపోయింది తప్ప ఇట్లా జరిగినటువంటిది కాదు అనేది సెలవిస్తున్నారు. అంటే తాగి కేవలం ఇసుక లారీల కిందనే పడుతున్నారా, మిగతా లారీల కింద పడతలేరా? మరి మిగతా బస్సులు పోతున్నాయి, కార్లు పోతున్నాయి, వేటి కింద పడకుండా కేవలం ఇసుక లారీల కింద మాత్రమే పడి చస్తున్నారు అనేటువంటిది ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్. ఇది చాలా అన్యాయమైనటువంటిది, దుర్మార్గమైనటువంటిది. ఈ రాష్ట్రం ఏర్పడక ముందు దళితులకే పట్టం కడతామని చెప్పేసినటువంటి వీళ్ళు, దళితులకు 3 ఎకరాల జాగ పంచిస్తామన్నటువంటి వీళ్ళు, బంగారు తెలంగాణని తెల్లవారు లేస్తే మాట్లాడుతున్నటువంటి వీళ్ళు వనరుల తరలింపుపై ఎలాంటి చర్యలు తీసుకోకపోగా ఉన్నటువంటి వనరులన్నింటినీ కూడా తరలిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది 1000 కోట్లు దీని మీద ఖజానా సర్కారుకు అందింది అని చెప్పేసి కేటీఆర్ గారే సెలవిచ్చింది. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీ హయాంలో 10 కోట్లు మాత్రమే వచ్చింది, వాళ్ళ 1000 కోట్లు వచ్చింది అనేది చాలా గొప్పగా చెప్తున్నారు. అంటే వనరులను ఎంత దోపిడీ చేస్తున్నారో దీన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది. ఒకవైపున వనరులను కాపాడుకుంటూనే ఖజానా ఎట్లా పెంచుకోవాలనేది ఆలోచించాలి తప్ప వనరులను తరలించి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అన్యాయం చేస్తూ ఖజానా నింపుకుంటున్నటువంటి పరిస్థితి ఇది చాలా దుర్మార్గమైంది. దీని వెనకాల ఎవరెవరున్నా, ఇవాళ చనిపోయినటువంటి కుటుంబము ఆ కుటుంబం మాత్రమే తగలబెట్టింది అనేటువంటిది ఇక్కడ కొంత ఇస్తున్నటువంటి స్టేట్మెంట్. ఇది చాలా అన్యాయం. ఇది ఈ ఊరికి సంబంధించిందే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నిటికి సంబంధించినటువంటి విషయం ఇది. ఇది ఎవరు తగలబెట్టిండ్రు ఏంటి అనేటువంటి దానికంటే ముందుగా ఈ ఇసుక మాఫియాలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అనేటువంటిది నిజాయితీగా ధైర్యంగా ఇవాళ బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. వాళ్లను శిక్షించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి యువకులు దీన్ని తట్టుకోలేక ఎవరైతే మాట్లాడుతున్నారో మాట్లాడినందుకే తగలబెట్టింది అనేటువంటిది ఎవరు తగలబెట్టింది అనేటువంటిది ఇవాటికి కూడా అది సరైనటువంటి సమగ్ర విచారణ జరిపింది లేదు, సమగ్రంగా దాని మీద బయట పెట్టింది లేదు. కానీ తగలబెట్టిన దాన్ని దృష్టిలో ఉంచుకొని మాత్రమే ఇవాళ చేస్తున్నటువంటి చర్య కాదు, అంతకు ముందు జరుగుతున్నటువంటి చర్యల్లో భాగంగా ఉన్నటువంటి విషయాలు ఎవరెవరు ఉన్నారు దీని వెనకాల, ఇసుక మాఫియాలో ఎవరెవరికి వాటాలున్నాయి, రెవెన్యూ అధికారులకు ఎంత ఉంది, పోలీసు అధికారులకు ఎంత ఉంది, ఇక్కడ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి ఎంత ఉంది అనేటువంటిది బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయంలో మొన్న అరెస్ట్ చేయబడ్డటువంటి యువకుల్ని థర్డ్ డిగ్రీ ఉపయోగించి ఇవాళ కిడ్నీలు వాసినాయి, వాళ్ళ కాళ్ళు వాసినాయి. వాళ్ళు ఇక రేపు రేపు ఏమీ పనులు చేసుకోలేకుండా ఆ ఇంటికి వాళ్లే ఆధారం. వాళ్ళు మూలకు పడితే ఆ కుటుంబాలన్నీ కూడా రోడ్డున పాలైపోతాయి. అది మొత్తం మలమల మాడి చచ్చేటువంటి అవకాశం ఉంది. మరి దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? అది మాట్లాడడానికి పోయినటువంటి మహిళల మీద మీ మీద బ్రోతల్ కేసులలో ఇరికిస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారంటే ఇది వెనకాల ఉండి ఎవరు చేపిస్తున్నారు? ఇంత ధైర్యం ఎవరు ఇస్తున్నారు పోలీసు? ఇది ఫ్రెండ్లీ పోలీసా? ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఈ రకంగా ప్రజలతోటి ఉండేటువంటి చర్యలు ఇవేనా? ప్రజలతోటి ఈ రకంగానే మాట్లాడాలా? మహిళల మీద మీకు చాలా గౌరవం ఉందని చెప్పేసి దేశ విదేశాల్లో ప్రచారం చేసుకుంటున్నారు కదా, ఇదే మహిళలు మాట్లాడడానికి పోతే దళిత మహిళలు, బహుజనుల మహిళల మీద మీరు బ్రోతల్ కేసులు పెడతామని చెప్పేసి బెదిరిస్తారా? ఈ రకమైనటువంటి చర్యలు ఎంతకాలం కొనసాగిస్తారు మీరు? అందుకని వాళ్ళు ఇక్కడికి వచ్చినటువంటి ఎస్సీ కమిషన్ ముందు మేము సర్వే చేసిన ప్రకారం కూడా మేము ఒకటి పత్రం కూడా సమర్పించడం, మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. దీని మీద సమగ్ర న్యాయ విచారణ జరిపించాలి, దోషులను కఠినంగా శిక్షించాలి, ఆ కుటుంబాలను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ఆ చనిపోయినటువంటి కుటుంబాలకు కూడా ఎక్స్గ్రేషియా ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. ఇంతవరకే పరిమితం కాదు, ఇసుక మాఫియాను వెంటనే బయటపెట్టి తగు చర్యలు తీసుకోవాలి, కఠినంగా శిక్షించాలి, వెంటనే ఆ ఇసుకను తరలించేటువంటి విధానాన్ని వెంటనే ఆపివేయాలని చెప్పేసి కూడా మేమంతా ఇక్కడ ఉన్నటువంటి శోషిత అన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.